ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్. బాబు సగం లోపలికి సగం బయట పెట్టవా?
ముందు ఆ పాము చూపించే ఫోటో ఉంది.
ఉంటుంది అలా కాదు బాబు, ఇలాగా ఇటు పక్క ఒకటి పెట్టు.
ఏ ఉంది.
హాయ్ గైస్, ఇప్పుడు మీరు చూస్తున్నది భీమిలి మండలంలో నేర్లవలస కాలనీలో ఒక నాగుపాము వచ్చిందని చెప్పారండి. నేను రాత్రి 11 గంటలకు కాల్ చేస్తే నేను మా Tatituru నుండి బయలుదేరి వెళ్ళానండి. కనీసం 20 కిలోమీటర్ లాంగ్ ఉంటుందండి. ఇటు 20 అటు 20. చూడండి ఆ పాము ఎక్కడ దాక్కుందో. రెండు రేకులు మధ్యని రేకుల షెడ్ వేసుకుంటారు కదండి, సిమెంట్ రేకులు. ఆ సిమెంట్ రేకులు రెండు రేకుల మధ్యలో ఎలా దాక్కున్నదో చూడండి. ఆ పాము చాలా పెద్ద నాగుపాము అండి. తెలుగులో నాగుపాము అంటారు, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. చూడండి, అది మన పూర్వీకులు రకరకాల పేర్లు పెట్టారు ఈ పాములకి, నాగుపాములకి. కానీ ఇంగ్లీష్లో సింపుల్గా అది చూడండి ఎలా కదులుతుందో చూడండి. చూడండి, చాలా పెద్ద పాము ఆ రేకుల మధ్యన ఎలా కదులుతుందో. మన పూర్వీకులు చాలా పేర్లు పెట్టారండి నాగుపాముకి. తాచుపాము అని ఒకరు, గోధునాగ అని ఒకరు, ఇంకేవేవో పెట్టారు. కానీ ఇంగ్లీషోడు ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అని సింపుల్గా ఒకే ఒక పేరు పెట్టాడండి. మీరు తెలుసుకోవాల్సిన ఉన్నాయి చూడండి. ఈ వీడియో పూర్తి చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, వెతుకుతున్నాను ఆ చీకట్లోనే. ఆ వీడియో తీసిన వాళ్ళు ఎవరు లేక సరిగా ఎలాగ పట్టామనేది కూడా సరి చూపించలేకపోయాము. చూడండి, లాస్ట్గా సందులో నుంచి ఆ పాముని తీసుకొని వచ్చేసాను. ఇప్పుడు పైప్ అండ్ బ్యాగు యూజ్ చేస్తాను కదండి, అందులో పెట్టడానికి ట్రై చేస్తున్నాను. చూడండి, వెళ్ళనంటుంది. చాలా పెద్ద నాగుపాము అండి, 6 ఫీట్ ఉంటుంది. భీమిలి మండలం నేర్లవలస కాలనీ ఒక మహిళా పాలిటెక్నిక్ అని ఉంటుందండి. ఆ పాలిటెక్నిక్కి వెళ్ళక ముందే చూడండి ఎంత లాంగ్ ఉందో.
సరిగ్గా నా మైకు పని చేయకపోవడం వల్ల నేను ఇలా చెప్పడం అవుతుందండి. మీకు నేను చెప్పకపోతే, నేను మీకు వివరించకపోతే మీకు ఎవరికి తెలియదు కదండి. అందుకే తెలియపరుస్తున్నాను చూడండి. ఈ నాగుపాము ఎవరినైనా కరిచిందనుకోండి, ఒక 2 అవర్స్ మనకి గ్యాప్ ఉంటుందండి. ఆ గ్యాప్లోనే మనం గవర్నమెంట్ హాస్పిటల్కో లేదా ప్రైవేట్ హాస్పిటల్కో వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక పాలీవాలెంట్ యాంటీవీనం సీరం అని ఒక ఇంజెక్షన్ ఉంటుందండి. ఆ ఇంజెక్షను ఆ యొక్క రోగి స్థితిగతులను బట్టి ఆ డాక్టర్ చూసి వెయ్యాలా వద్దా అని చెక్ చేసి చేస్తారండి. అవి చూడండి, పామును పెట్టేసాము బ్యాగ్లో. రాత్రి మీద వెళ్ళానండి. ఎవరు కాల్ చేసినా సరే అన్నోన్ నెంబర్ వచ్చిందంటే చాలు నాకు అర్థమైపోతుంది ఇది స్నేక్ కాల్ అని. రెడీకి వెళ్ళిపోవడమే, షూ అండ్ హ్యాండ్ గ్లౌజులు వేసుకొని వెళ్ళిపోతానండి. చూడండి, వాళ్ళకి చెబుతున్నాను అనమాట, పాముల్ని కనబడితే ఎవరు చంపకండి, ఇవి పర్యావరణాన్ని రక్షిస్తున్నాయి, పంటల్ని నాశనం చేస్తూ వివిధ రకాల రోగాల వ్యాప్తికి గురి చేసే ఎలకలను చంపి తింటుంటాయండి. అటువంటి పాముల్ని మనము రక్షించడమే కరెక్ట్ అండి. పర్యావరణాన్ని రక్షించడంలో సమగ్రమైన పాత్రను పోషిస్తున్నాయండి ఈ పాములు. ఆ పాము అక్కడున్న పెట్ట గుడ్లు పెట్టిందటండి. ఆ గుడ్లు తినడానికి వచ్చిందటండి. చంటి పిల్లలు ఉన్నారు, కంపల్సరీ రాండి అని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే నేను వెళ్ళానండి. వాళ్ళు రిక్వెస్ట్ చేసినా చేయకపోయినా నేను వెళ్ళిపోతాను. పాముని రక్షిద్దామనే ఆలోచనతో ప్రజల్లో ఉన్న భయాన్ని కూడా పోగొట్టాలి, ప్రజల్ని కూడా రక్షించాలి అనే ఆలోచనతో నేను కంపల్సరీ వెళ్తానండి. చూడండి, గుడ్లు 7-8 తిన్నదంటున్నారు. మరి కడుపు నిండా గుడ్లే కనబడుతున్నాయండి నేను పట్టుకునే టైంలో.
చూడండి, వీళ్ళంతా కొంచెం వీడియో పిచ్చి వాళ్ళు ఉంటారు కదండి, వీళ్ళు సొంతగా వీడియోలు తీసుకోవడం వల్ల నా వీడియో సరి తీయలేకపోయారు. వాళ్ళకి వివరిస్తున్నానండి పాముల కోసము. అన్ని పాములు విషపాములు కాదండి. నాలుగే నాలుగు బిగ్ ఫోర్ అని నాలుగే నాలుగు విషపాములు ఉన్నాయి. ఒక ఫస్ట్ నెంబర్ 1 తెలుగులో కట్లపాము అంటారు, ఇంగ్లీష్లో కామన్ క్రేట్ అంటారు. నెంబర్ 2 తెలుగులో నాగుపాము అంటారు, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. ఇది విషపూరితమైనదేనండి. నెంబర్ 3 రక్తపింజర తెలుగులో అంటారు, ఇంగ్లీష్లో రసల్స్ వైపర్ అంటారండి. ఇది కూడా విషపూరితమైన పామేనండి. నెంబర్ 4 తెలుగులో ఇసుక పింజరి అంటారు, ఇంగ్లీష్లో సాస్కేల్డ్ వైపర్ అంటారు. ఇది కూడా విషపూరితమైనదేనండి. తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో ఐదవ పాము, విషపూరితమైన ఐదవ పాము తెలుగులో గిరినాగు అంటారు, ఇంగ్లీష్లో కింగ్ కోబ్రా అంటారు. అది మన మాడుగుల, అనకాపల్లి ఆ ఏరియాలో తిరుగుతున్నాయండి. అవి మన ఏరియాలో లేవు, అవి కనిపించలేదు కూడా. మన ఏరియాలో ఇంకా జర్రిపోతు తిరుగుతుందండి. జర్రిపోతు అంటే ఇంగ్లీష్లో ర్యాట్ స్నేక్ అంటారు. అది అస్సలు ఎవరిని ఏమనదండి, చాలా భయము దానికి. అది విషము లేని పాము, అది కరిచినా సరే ఏమీ కాదు. కాబట్టి దయచేసి పాములు ఎవరు చంపకండి, కొట్టకండి. తూర్పు మనకు ఒక చట్టం, పాముల కోసం ఒక చట్టం పెట్టారండి. అది ఆ చట్టం చెప్తాను వినండి. తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హులం అవుతాము. దయచేసి కొట్టకండి. చూడండి, ఒక కోడిపెట్టను చూపిస్తున్నాను. ఇగో ఆ కోడిపెట్టను చంపేసిందండి అని వాళ్ళు గోన్లో పెట్టి ఉంచారు. నాకు చూపించిన తర్వాత ఎక్కడ దూరంగా పారేద్దాం అనుకుని. చూడండి వాళ్ళు ఎంత మంచి వాళ్ళు, మన భీమిలి మండలం ప్రజలు. ఆ కోడిపెట్టని నాకు చూపించిన తర్వాత పారేద్దాం అనుకుని ఉంచారంట. చూశారు కదండి ఎంత పెద్ద కోడిపెట్టనో చంపేసింది. చంపేసిన తర్వాత గుడ్లు ఈజీగా తాగడం అయిపోయింది దానికి.
చూసారండి, పాములు ఆకలి తీర్చుకునేందుకు ఎన్ని పాట్లు పడుతున్నాయో. తోవ తెలియకపోవడం వల్ల ఇళ్ళల్లోకి వచ్చేస్తున్నాయండి ఈ పాములు. ఎటు వెళ్తున్నాయి వాటికి తెలియదు కదండి. ప్రయాణం చేయడమే వాటిలంతు. కానీ ఇది మనుషులున్న ఇల్లు ప్రాంతమా లేకపోతే అది అడవి ప్రాంతమా ఏమీ తెలియదండి. అటువంటి జీవుల్ని మనం దయచేసి కొట్టకూడదండి. ఓకే అండి, పట్టాం కదా, సురక్షితమైన ప్రాంతంలో వదలదాము. ఓకే అండి, జై హింద్, జై భారత్.